బాబు జగ్జీవన్ రాం జయంతి సందర్భంగా వికారాబాద్ పట్టణంలోని బీజేఆర్ చౌరస్తాలోని విగ్రహానికి వికారాబాద్ పట్టణ ప్రముఖులు, నాయకులు, ప్రజాప్రతినిధులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. తెలంగాణ రాష్ట్ర స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్తో పాటు మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ పూలమాల వేసి నివాళులర్పించారు. బాబు జగ్జీవన్ రాం ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ పాటుపడాలి అని ఆకాంక్షించారు.
జోహార్ బాబు జగ్జీవన్ రాం, జోహార్ బాబు జగ్జీవన్ రాం.
జోహార్ బాబు జగ్జీవన్ రాం, జోహార్ బాబు జగ్జీవన్ రాం, వర్ధిల్లాలి జగ్జీవన్ రాం గారి ఆశయాలు.
అరే కమిషన్ దాంట్లో మనం కూడా తీయడం నాడు. అరే నడవనా?
జోహార్ బాబు జగ్జీవన్ రాం, జోహార్ జోహార్ బాబు జగ్జీవన్ రాం, జోహార్ జోహార్.
అమరుల ఆశయాలను
సాధిద్దాం, సాధిద్దాం.
ఇక్కడ దాకా ఇగో ఇక్కడ కవర్ చేయి.
జగజ్జీవనం సందర్భంగా మరి ఉప ముఖ్యమంత్రి అయినటువంటి బాబు జగ్జీవన్ సందర్భంగా ఈరోజు టీఆర్ఎస్ పార్టీ తరఫున ఎమ్మెల్యే ఇంకా గట్టేనా మాజీ ఎమ్మెల్యే చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో ఇవాళ జగ్జీవనరావు గారికి నివాళులర్పించాం.
గట్టి.
మరి జగ్జీవనరావు గారు దేశానికి చాలా సేవ చేశారు. చాలా ఉన్నతమైన స్థాయి లోపల బడుగు బలైన వర్గాలకు కాంగ్రెస్ పార్టీలో ఉండి చాలా ఏళ్ళుగా ఎన్నో శాఖలు నిర్వహించి భారతదేశం లోపల దళితులల్లా అంత స్థాయికి ఎదిగిన అంబేద్కర్ తర్వాత ఎదిగినటువంటి వ్యక్తి. మరి అలాంటి వ్యక్తి ఈరోజు జన్మించినటువంటి దినం మాకు చాలా పర్వదినం. ఆయన వ్యక్తి ఎవరైతే బాబు జగ్జీవనరావు ఉన్నారో ఆయన ఆశయాలు సాధించడానికి మా వంతుగా మేమందరం కూడా కృషి చేస్తూ ఉన్నాం. పార్టీలు వేరైనా అందరం కూడా పార్టీలకు అతీతంగా ఈరోజు వికారాబాద్లో గణనీయమైనటువంటి ఒక నివాళులర్పించి జగ్జీవనరావు యొక్క జయంతిని మేము జరుపుతూ ఉన్నాం. జై జగ్జీవనరావు, జై జై.
జై తెలంగాణ.
జగ్జీవన్ రావు గారికి జై. బాబు జగ్జీవన్ రావు గారి ఆశయ సాధన కోసం ఈరోజు కుల, వర్గ, మత విచక్షణ లేకుండా పార్టీలకు అతీతంగా ఈరోజు అన్ని సబ్బండ వర్గాలు అందరూ కూడా వయసుతో నిమిత్తం లేకుండా, ధనిక భేద నిమిత్తం లేకుండా, వర్ణ వివక్ష లేకుండా, మత వివక్ష లేకుండా, కుల వివక్ష లేకుండా ఈరోజు అన్ని వర్గాల వారు ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ ఆశయాలకు అనుగుణంగా ఆయన ఆశయాలు నెరవేర్చడానికి కంకణబద్దులై దీక్షధారులై అందరూ ముందుకు వస్తున్నారు. ఈరోజు సమాజ నిర్మాణం కోసం బాబు జగ్జీవన్ రామ్ గారిని ఆయన యొక్క ఆశయాలను మనం ఆదర్శంగా తీసుకొని అందరము కలిసికట్టుగా ముందుకు వెళ్ళి మన యొక్క రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, మన దేశాన్ని కాపాడుకోవాలి, మన యొక్క నిమ్న వర్గాల వారందరినీ కూడా మనము కలిసికట్టుగా ముందుకు తీసుకెళ్ళి అప్పుడు దేశ అభివృద్ధిని సాధించాలని, బాబు జగ్జీవన్ రామ్ గారి ఆశయాలను సాధించాలని నా కోరిక. జై తెలంగాణ, జై జగ్జీవన్ రామ్.
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, సాధిస్తాం జగ్జీవన్ ఆశయాలను, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను. ఖబర్దార్ రాజ్యాంగ వ్యతిరేకులారా. ఈరోజు భారతరత్న డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి 117వ జయంతి సందర్భంగా రాష్ట్ర ప్రజలకందరికీ, దేశ ప్రజలకందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు దేశంలో రాజ్యాంగం వచ్చి 76 ఏళ్ళు గడుస్తూ ఉన్నా నేటికి ఇంకా దళితుల బతుకులు, బహుజనుల బతుకులు ఎక్కడేసి గొంగళి అక్కడే ఉన్నాయి. ఈరోజు పార్టీలు మారుతూ ఉన్నా, రంగులు మారుతూ ఉన్నా, రాజకీయాలు మారుతూ ఉన్నా ఈరోజు రాజ్యాంగంలో మాత్రం చాలా మార్పులు తీసుకొస్తూ ఉన్నారు. రాజ్యాంగాన్ని కింద చిన్నభిన్నం చేసిన పరిస్థితి చేస్తూ ఉంది ఈరోజు బీజేపీ ప్రభుత్వం సెంట్రల్లో. ఎందుకంటే మన జిల్లాలో కూడా, వికారాబాద్లో కూడా ఈరోజు ఒక దళిత కాన్స్టిట్యున్సీ అయినా, ఒక దళిత స్పీకర్ అయినా, దళిత ఎమ్మెల్యేలు అయినా కూడా దళితుల మీద దాడి జరుగుతూ ఉంటే పట్టించుకునే పరిస్థితి ఉంది. మొన్న 3 రోజుల క్రితమే పక్కన దారు మండలం హర్దసపల్లి గ్రామంలో ఒక అగ్రకులస్తుల దగ్గర దళితులు భూమి కొని ఇల్లు కట్టుకుంటూ ఉంటే ఒక అగ్రకులస్తులు వచ్చి దాన్ని అడ్డుకొని వాళ్ళ మీద దాడి చేసి హత్య చేసిన పరిస్థితి ఉంది. దాని మీద ఇప్పటిదాకా కూడా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకునే పరిస్థితి ఉంది. కానీ ఏమని ఈరోజు చట్టం ఎవరి కోసం పనిచేస్తుందంటే ఉన్నవారి కోసం పనిచేస్తుంది. ఈరోజు రూలింగ్ పార్టీ అని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు అని చెప్పి ఈరోజు దళితులు చంపినటువంటి వాళ్ళ పక్షాన ఉన్న పరిస్థితి ఉంది. కాబట్టి రాజ్యాంగం ఈరోజు నిజమైన ప్రజలకు ఉపయోగపడతలేదు. కాబట్టి ప్రభుత్వం ఈ పాలకులను ఇప్పటికైనా సోయి తెచ్చుకొని రాజ్యాంగాన్ని కాపాడాలి. దళితుల మీద ఎక్కడ దాడి జరిగితే దాన్ని ఖచ్చితంగా అరికట్టాలి, వాళ్ళ పక్షాన ఉండాలి. కానీ ఈరోజు జయంతుల రోజు, చనిపోయిన రోజు సందర్భంగా వాళ్ళు వస్తూ దండ వచ్చిపోతారు తప్ప నిజంగా ఈరోజు వాళ్ళ కోసం పనిచేసే పరిస్థితి లేదు. కానీ సరైన పద్ధతి కాదు. కాబట్టి రాజ్యాంగాన్ని కాపాడుకునేందుకు మనం పనిచేయాలి. ఈరోజు బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ ఈరోజు కులం పేరుతోని, మతం పేరుతోని మళ్ళీ రాజ్యాంగం మళ్ళీ ఈరోజు దేశంలో అధికారం రావాలి, రాజ్యాంగం తీసేయాలని ప్లాన్ చేస్తూ ఉంది. కాబట్టి మనం అందరం కూడా రేపు పొద్దున రాజ్యాంగం కాపాడుకోవాలంటే ఈరోజు బీజేపీ ప్రభుత్వం రాబోయే కాలంలో ఓట్లు ఏదో చిత్తు ఓడించాలి, రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. మనమందరూ బహుజనులందరూ దేశంలో ఏకంగా తెలియజేస్తూ ఈరోజు మన మహనీయుల ఆశయాలు ముందు చేసే అవసరం మన అందరి మీద ఉందని ఈరోజు కేపీఎస్ గారు అందరికీ మేము కోరుతా ఉన్నాం. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, ఖబర్దార్ మనువాదులారా, ఖబర్దార్ రాజ్యాంగ వ్యతిరేకులారా. అమర్ హే డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్, అమర్ హే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. Thank you, ధన్యవాదాలు.
ఈరోజు 117వ జయంతిని, బాబు జగ్జీవన్ రాం జయంతిని పురస్కరించుకొని రాష్ట్ర శాసనసభ సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ గారు, అదేవిధంగా చేవెళ్ల పార్లమెంటు ఎంపీ అభ్యర్థి రంజిత్ రెడ్డి గారు, వికారాబాద్ జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి గారు, ఎస్పీ కోటిరెడ్డి గారు, పట్టణ ప్రముఖులు, కాన్స్టిట్యున్సీ ప్రముఖులు, జిల్లా ప్రముఖులు అందరూ కూడా విచ్చేసి బాబు జగ్జీవన్ రామ్ గారి యొక్క జయంతిని జయప్రదం చేసి ఇక్కడ ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల కార్యక్రమాలు రెగ్యులర్ కార్యక్రమం నిర్వహించలేకపోయినాం. అయినా కూడా విశేషమైనటువంటి స్పందన గ్రామీణ ప్రాంతాల నుంచి అంబేద్కర్ యువజన సంఘాలు, బీజేఆర్ యువజన సంఘాలు, యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొని జయప్రదం చేసిన వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, బీజేఆర్ గారు ఆయన అట్టడుగు వర్గాల నుంచి వచ్చి దేశం లోపల అత్యున్నతమైనటువంటి పదవిని అలంకరించిండు. దేశ ప్రధాని కాకపోయిండు, ఉప ప్రధాని వరకు కూడా ఆయన సేవలు కార్మిక శాఖ, వివిధ శాఖలు నిర్వహించి ఆయన పెద్ద ఎత్తున దళితులకు ఆదర్శప్రాయంగా నిలిచిండంట అని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి అందరూ విచ్చేసి వచ్చిన వారందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.